ప్రస్తుతం AI లేదా కృత్రిమ మేధస్సు గురించి మాట్లాడుకుంటుంది ప్రపంచమంతా. అయితే మానవ మేధస్సు ఇంతలా అభివృద్ధి చెందుతుందని కొన్ని ఏళ్ల క్రితమే బైబిల్ గ్రంథం ముందే చెప్పింది. ఆ ఆసక్తికరమైన ఎనిమిది విషయాలు ఇప్పుడు పూర్తి బైబిల్ వచనాలతో సహా చూద్దాం. మొదటిది, అపరిమితమైనటువంటి జ్ఞానాభివృద్ధి. బైబిల్ వచనము దానియేలు పన్నెండు నాలుగు వచనం మనం చదివినట్లయితే, దానియేలు నీవు అంత్యకాలము వరకు ఈ మాటలను మరుగుపరచి గ్రంథము ముద్రించుము, అనేకులు ఇటు అటు తిరుగుదురు మరియు జ్ఞానము వృద్ధియగును. పూర్వం ఏదైనా సమాచారం కావాలి అంటే నెలలు పట్టేది. కానీ ఇప్పుడు మన చేతిలో ఉన్న ఫోన్ ద్వారా ఏది అడిగినా చిటికిలో సమాధానం వస్తుంది. ఇదే బైబిల్ చెప్పినటువంటి జ్ఞానాభివృద్ధి. ఇంకా రెండో విషయం మనం చూసినట్లయితే మాట్లాడే ప్రతిమలు, టాకింగ్ ఇమేజెస్. బైబిల్ వచనం ప్రకటన గ్రంథము పదమూడు ఐదు ప్రకారం, మరియు ఆ క్రూర మృగము యొక్క ప్రతిమ మాట్లాడును, ఆ ప్రతిమకు నమస్కరించని వారందరినీ చంపించునట్లును ఆ క్రూర మృగము యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకై దానికి అధికారము ఇయ్యబడెను. ప్రాణం లేని బొమ్మలు లేదా రోబోలు మనిషిలాగానే కళ్ళు ఆడిస్తూ నోరు మెదుపుతూ సమాధానాలు చెప్పడం మనం ఇప్పుడు కల్లారా చూస్తున్నాం. ఒక నిర్జీవ వస్తువు మాట్లాడడం గురించి బైబిల్ అప్పుడే చెప్పింది. ఎంత గొప్ప విషయం బైబిల్లో ముందే రాసి ఉంది. సోఫియా అనేటటువంటి రోబో, ఇలాగ అనేక రోబోస్ ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాయి. దేవుని స్థానాన్ని ఆక్రమించాలనే యత్నం మూడో పాయింట్. బైబిల్ వచనము ఆదికాండము పదకొండు నాలుగు ప్రకారం, మరియు వారు మనము ఒక పట్టణమును ఆకాశమునంటు శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకొందుము రండి, లేని ఎడల మనము భూమండలమంతటా చెదిరిపోవుదుము అని చెప్పుకొనిరి. మనిషి తన తెలివితేటలతో ఒక యంత్రాన్ని తయారు చేసి దేవుని సహాయం లేకుండా తనే ఒక సృష్టికర్తగా మారాలని చూస్తున్నాడు ఈ కాలంలో. ఇది బాబేలు గోపురం కాలం నాటి అహంకారాన్ని గుర్తు చేస్తుంది. ఆనాడు దేవుడు చేసినటువంటి కార్యం మనకు తెలుసు. మరి రాబోయే కాలంలో ఏం జరుగుతుందో మనందరికీ తెలుస్తుందని నేను అనుకుంటున్నాను. నాలుగవ విషయం ఏమిటి అంటే మోసాలు, మాయలు. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ AI ద్వారా బైబిల్ వచనము మత్తయి సువార్త ఇరవై నాలుగు ఐదో వచనం మనం చదివినట్లయితే, అనేకులు వచ్చి నా పేరిట నేనే క్రీస్తును అని చెప్పి అనేకులు మోసపరచెదరు. ఇప్పుడు AI ద్వారా ఒకరి ముఖాన్ని మరొక ముఖంలా మార్చేసి, అంటే మరొకరిలా మార్చేస్తున్నారు. అంటే దీన్నే డీప్ ఫేక్స్ అని చెప్పేసి అంటారు. గొంతును కూడా మార్చి మోసం చేస్తున్నారు. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని కాలం వస్తుందని బైబిల్ ముందుగానే హెచ్చరించింది మత్తయి సువార్త ఇరవై నాలుగు ఐదో వచనంలో. ఇంకొక విషయం ఏమిటి అంటే ఐదవ విషయం డిజిటల్ నిఘా మరియు నియంత్రణ. మనుషులను నిఘా పెడతాం, తర్వాత నియంత్రించడం AI ద్వారా.
చూడండి, బైబిల్ వచనము పదమూడు పదహారో వచనం ప్రకారం మనం చదివినట్లయితే, ప్రకటన గ్రంథం పదమూడు పదహారు, మరియు అది చిన్నవారినేమి పెద్దవారినేమి, ధనికులేమి దరిద్రులేమి, స్వతంత్రులలేమి దాసులేమి అందరినీ తన కుడి చేతి మీదనైనను నుదుటి మీదనను ముద్ర వేసుకొనున్నట్లు బలవంతము చేయుచున్నది. ఇప్పుడు మనం ఎక్కడికి వెళుతున్నాం, ఏం కొంటున్నాం అనేది ప్రభుత్వం మన ఫోన్ ద్వారా కనిపెడుతుంది. మనం చేసేటటువంటి ప్రతి లావాదేవీ కూడా మన యొక్క పాన్ కార్డ్ ద్వారా, ఇతరత్ర ట్రాకింగ్ సిస్టమ్స్ ద్వారా మనల్ని కనిపెడతా ఉన్నాయి. చైనా లాంటి దేశాలలో అయితే వారికంటూ ఒక ప్రత్యేక నిఘా ఉంటుంది. సో మనకు కూడా అటువంటి నిఘా ఉంది. సో ఈ టెక్నాలజీ ఏం చేస్తుంది అంటే, ఇది సృష్టికర్తను మర్చిపోయి యంత్రాలను నమ్మేలాగా చేస్తుంది. చూడండి, బైబిల్ వచనం రోమీయులకు రాసిన పత్రిక ఒకటి ఇరవై ఐదు చదివినట్లయితే, అటివారు దేవుని సత్యమును అబద్ధమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి. వివరణ: సమస్య వస్తే దేవుని దగ్గర ప్రార్థన చేయడం మానేసి యంత్రాల మీద, ఇంటర్నెట్ల మీద అతిగా ఆధారపడడం ఒక రకమైన ఆధునిక విగ్రహారాధన అని బైబిల్ చెప్తా ఉంది. సో దీని పరంగా ఏం జరుగుతుంది అంటే, మనం యంత్రాలను అంటే ఏఐని, యంత్రాలను, కంప్యూటర్స్, నెట్స్ వీటిని వాడుకోవడం, సృష్టికర్తను మనం మర్చిపోయి సృష్టమునే దేవునిగా ఆరాధించే రోజు వస్తుంది. అంటే ఏడో విషయం, కష్టం లేని జీవనం, సోమరితనం. బైబిల్ వచనం సామెతలు పద్నాలుగు ఇరవై మూడు ప్రకారం, ప్రతి కష్టము వలన లాభము కలుగును, పెదవుల మాటలు లేమికి కారణములు అనే వచనం ప్రకారం ఏఐ వలన మన శారీరక కష్టము తగ్గిపోయి సోమరితనం పెరుగుతుంది. కష్టపడితేనే ఫలితం ఉంటుందని బైబిల్ చెప్పిన సూత్రానికి మనిషి దూరం అవుతాడు. ఎనిమిదో అంశం ఏమిటి అంటే, సువార్త వేగంగా ప్రకటించబడడం. బైబిల్ వచనం మత్తయి సువార్త ఇరవై నాలుగు పద్నాలుగు ప్రకారం, మరియు ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్షార్థమై లోకమందంతటను ప్రకటించబడును, అటు తర్వాత అంతము వచ్చును. ఒకప్పుడు ఒక దేశానికి సువార్త వెళ్ళాలంటే కొన్ని ఏళ్లు పట్టేవి. ఇప్పుడు ఏఐ సహాయంతో బైబిల్ అన్ని భాషలోకి తర్జుమా అయిపోయి ఒక్క నిమిషంలో ప్రపంచం అంతటికి చేరువవుతుంది. ఇది ప్రభు రాకడకు సిద్ధపడాల్సినటువంటి సమయం. చూశారు కదా, ఏఐ టెక్నాలజీ ఎంత పెరుగుతుందో, ఏఐ జ్ఞానం ఎంత పెరుగుతుందో, మనిషి యొక్క జ్ఞానము ఎంత పెరుగుతుందో. అయితే ఈ టెక్నాలజీ ఎంత పెరిగినా అది దేవుడిచ్చిన జ్ఞానమే. అది మనల్ని దేవునికి దూరం చేయకుండా చూసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లివింగ్ వాటర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. God bless you.